ఈ ములగ చెట్టు దగ్గర నుంచున్నప్పుడండి నాకు ఆ లేత ఆకులు కనిపించాయన్నమాట. మొత్తం కొట్టేసాం కదా, మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి. చూసిన వెంటనే మళ్ళీ పచ్చడి చేసుకోవాలనిపించింది. వెంటనే అవన్నీ నేనైతే కోసేసుకున్నానండి. శుభ్రంగా కడిగి అయితే ఎండబెట్టేసాను. ఒక గంట రెండు గంటలకి అది ఎండిపోయిందండి. పైన ఎలాడగట్టేసాను దాంతో. అయితే బాణలి పెట్టుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. శనగపప్పు అండి, అంటే మనం తీసుకున్న ఆకుని బట్టి ఎంత పడుతుందో అర్థమైపోతుంది మనకి. దాంట్లో హాఫ్ మినపప్పు తీసుకోవాలి. అసలు అండి ఇది ములగ పచ్చడి అని ఎవరికీ అర్థం కాదన్నమాట, పిల్లలకు కూడా. తర్వాత నేను వెల్లుల్లి తీసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. మీరు తినే కారాన్ని బట్టి, అలాగే పచ్చిమిర్చి కూడా కొన్ని కారం ఉంటాయి, లేకపోతే ఉండవు కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి అయితే మీకు తెలుస్తుంది అన్నమాట ఎంత వేసుకోవాలో వేసుకోండి. ఇందులో కొలతలు చెప్పడానికైతే ఏమీ ఉండదండి, ఎందుకంటే మనం నేనైతే చాలా ఆకు తీసుకున్నాను, కానీ ఇందులో వేసేసరికి అది ఎంతో అవదండి ఆకు. ఇప్పుడైతే నేను ఈ శుభ్రంగా ఆరబెట్టుకున్న ఆకు ఉంది కదండి, అది వేసేసుకుంటున్నాను. ఎంత బాగుందోనండి నిజంగా, అలా చూస్తే తినేయాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట ఆకు. చూసారా, మొత్తం ఒకసారి ఆరబెట్టుకునేసరికి మొత్తం ఆరిపోయిందండి. నేను ఇలా లేతగా ఉన్నవే చేసుకుంటూ ఉంటాను అనమాట. ముదిరివి అంటే పప్పు మీద వేసుకున్నా కూడా సరిగా ఉడకవండి, ఆకు ఆకు కిందే ఉంటుంది. నేను మునగాకు మాత్రం ఎక్కువ లేతగా ఉన్నది, అంటే బాగా ముదరదు, లేతగా. చూసారండి ఆకు అంత వేసాము కానీ అందులో అసలు ఏం కనిపించట్లేదు, అలా మగ్గిపోయిందండి. మనమైతే మిక్సీలోకి తీసేసుకుందాం అన్నమాట. తీసుకునండి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీలో తీసుకోండి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడైతే కొంచెం మిక్సీ పోతుంది. నేను మామూలుగా అయితే నువ్వులు అందులో వేసుకోవచ్చు, నువ్వులు ఉంటే. నా దగ్గర నువ్వుల పొడి ఉందని చెప్పి నేను మిక్సీలోనే వేసి కొట్టేస్తున్నాను అనమాట. నువ్వులు కూడా వేసుకోవాలండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ మాట వేసేసాను, పింక్ సాల్ట్. కళ్ళుప్పు వాడుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను మూత అయితే పెట్టేశాను. తర్వాత గుర్తుకొచ్చింది నాకు చింతపండు వేయలేదు కదా అని మర్చిపోయి పక్కనే ఉంది. ఇదైతే నేనండి మే నెలలో గుజ్జు తీసి ఎండబెట్టుకుంటామాట, అదే వేసుకుంటూ ఉంటాను టైం ఉంటే కనుక. లేకపోతే మామూలుగానే నేను జాడీలో పెట్టేసుకుంటానండి, ఉప్పు పెట్టుకుని పెట్టుకుంటాను. లాస్ట్ ఇయర్ అయితే నాకు కొంచెం టైం ఉంది, సరే అని చెప్పేసి గుజ్జు అయితే తీసుకున్నాను అనమాట. బెల్లం ముక్క అండి, ఇది వేసుకున్నాం అనుకోండి మొత్తం అన్నింటినీ కూడా బ్యాలెన్స్ మాట. కారం ఉన్నా ఉప్పు ఉన్నా దేన్నైనా బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటుందండి. అయిపోయిందండి, తీసేసుకున్నాం. ఇది కొంచెం నెయ్యి వేసుకో అన్నంలో తింటే ఉంటుందండి, అదిరిపోద్దండి. పోపు చేసుకుని అందులో వేసేసాను. ఇంకా అన్నంలోకి చపాతీలు కూడా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి పిల్లలకి.